బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వెలుపల చోటు చేసుకున్న తొక్కిసలాట విషాదంపై మాజీ క్రికెటర్ మదన్ లాల్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రపంచకప్ గెలిచిన భారత జట్టులో కీలక సభ్యుడిగా ఉన్న మదన్ లాల్ RCB యాజమాన్యం సరైన ప్రణాళిక లేకుండా హడావుడిగా కార్యక్రమాన్ని నిర్వహించడం వల్లే ఇంతటి ఘోరం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఆయన మాట్లాడుతూ, నిన్న రాత్రి అహ్మదాబాద్లో సంబరాలు జరుపుకున్నారు. మరుసటి రోజే బెంగళూరులో ఇంత భారీ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఏముంది? కనీస ప్రణాళిక లేకుండా వ్యవహరించడం వల్లే పదకొండు మంది అమాయక అభిమానులు ప్రాణాలు కోల్పోయారు అని మదన్ లాల్ ఆవేదన వ్యక్తం చేశారు. నిర్వాహకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందని ఆయన దుయ్యబట్టారు. ఇది కేవలం నిర్లక్ష్యమే కాకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన తీరుకు నిదర్శనమని ఆయన అన్నారు. ఈ దుర్ఘటనపై కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందిస్తూ ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదని తేల్చి చెప్పారు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యాజమాన్యం, కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్ సంయుక్తంగా ఈ విజయోత్సవాలు నిర్వహించాయని ఆయన తెలిపారు. బెంగళూరు జట్టు కావడం వల్లే తాము ఈ కార్యక్రమంలో పాల్గొన్నామని ఆయన విలేకరులతో అన్నారు. ఈ దుర్ఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ప్రభుత్వం తరపున పూర్తి సహకారం అందిస్తామని ఆయన భరోసా ఇచ్చారు. అభిమానం ఉండటం మంచిదే, కానీ అది ఒక హద్దుల్లో ఉండాలని గుర్తుంచుకోవాలి. ఆటగాళ్ళు కూడా మనలాంటి సాధారణ మనుషులే, వాళ్ళకేమీ అతీత శక్తులుండవు. మనం ఎంత అభిమానం చూపిస్తే వాళ్ళు మనకు తిరిగి ఏమీ ఇవ్వరు. వాళ్ళు డబ్బు కోసం మాత్రమే క్రికెట్ ఆడుతున్నారు. బెంగళూరు జట్టు యాజమాన్యం కూడా డబ్బు కోసమే ఐపీఎల్ ఆడుతోంది. దేశ సేవ చేయాలనో సమాజానికి ఏదో మేలు చేయాలనో కాదు. ఈ వాస్తవాన్ని మనం గ్రహించాలి. అభిమానం ముసుగులో మోసపోకూడదు.